మాట్లాడేది ఉంది రా అని చెప్పి పిలిపిస్తే వచ్చిన వచ్చిన తర్వాత నువ్వు ఇట్లా పెంచినావు అట్లా పెంచినావు అట్లా అని చెప్పాను. అసలు విషయం ఏందో చెప్పకుండా నువ్వు ఇట్లా ఇట్లా లొల్లి పెడితే ఎట్లయితుంది, ఇంటికి పోదాంపా అన్న. ఇంటికా ఏం వద్దు వద్దు ఇంటికి వద్దు, ఈయన ఈయనే మాట్లాడదాం అన్నాడు. అన్న తర్వాత నాకు నువ్వు ఫైనల్గా ఏమో ఏం చెప్తావో చెప్పు అంటే, లేదు కట్నం ఇంకేమైనా ఆశ ఉంటే చెప్పు ఇప్పుడే అంటే, లేదు లేదు కట్నం అడిగిన ఆయన ఇంటికి వచ్చినప్పుడు అడగలే, ఇప్పుడు ఎట్లా అడుగుతున్నావు, మరి ఇప్పుడు అడగండి మరి లొల్లి ఎందుకు వచ్చింది, లొల్లి ఎందుకు వచ్చింది? లేదు లేదు కట్నం విషయం మళ్ళీ తీస్తే నన్ను కాలర్ పట్టుకోబోయా అన్నాడు. ఇదే విషయం సరే అని చెప్పేసి ఇంటికి వచ్చినాము, భోజనం చేసినా నేను వెళ్ళిపోయినా. ఆ తర్వాత కూడా మళ్ళీ రెండు సార్లు తీసిండంట, రెండు మూడు సార్లు వెళ్ళింది
ఎవరితో మన బుడ్డాన
బుడ్డామతోని. మేము ఆ ఇంటికి వచ్చినాము, మా పాపకు ఒకటి చెప్పినాం, అమ్మ ఊరికే ఆడ జరిగిన విషయాలు మాకు చెప్పకు, ఏదైనా ఉంటే మీ విషయాలు మీరు చూసుకొని మళ్ళీ మీరు మాకు చెప్పొద్దు, నువ్వు నాకు ఊకే చెప్పకని చెప్పిన. అది ఆ చెప్పకు అన్నది ఇందాక వచ్చింది మా సమస్య.
తర్వాత ఏమైందిరా?
తర్వాత ఇక
నువ్వు లక్ష్మణులకి చెప్పు, నాకనే చెప్పు, నువ్వు వాళ్ళ గురించి అవసరం లేదు.
తర్వాత ఏమైందంటే, తర్వాత మళ్ళీ ఒక ఆరు నెలల ఆరు నెలల తర్వాత అత్త పిల్లలు ప్లాన్ చేసుకోరు అని చెప్పిందంట పాప.
నువ్వు రంగారెడ్డి పేరు చెప్పు,
పిల్లలు ప్లాన్ చేసుకోరు అంటే రెండు సార్లు చెప్తే బాబు పోయి చెప్పింది. చెప్తే ఆయన ఇప్పుడే ఎందుకు ఇప్పుడే ఎందుకు అన్నాడు. మరి మా అత్తమ్మ నన్ను అడుగుతుంది కొంచెం మరి మీరు చెప్పండి అని చెప్పి అంటే, నేను చెప్తలే అన్నాడు. ఆయన ఊరుకున్నాడు, అయిపోయింది. ఒక మళ్ళీ ఒక మళ్ళీ ఒక రెండు మూడు నెలలు అయిన తర్వాత మళ్ళీ పదిహేను రోజుల తర్వాత మళ్ళీ అడిగింది. మళ్ళీ అడిగితే నాకైతే కరణానికి ఇబ్బంది ఏం లేదు, ఒకసారి మీ బాబుతో మాట్లాడండి మీరు, మీ బాబు మీ బాబుకి చెప్పండి అని చెప్పింది. చెప్తే బాబుని తీసుకొని పోయి పోయి పైన ఇద్దరు తల్లి తండ్రి ఇద్దరు పైన రూమ్లో ఒక గంట ఒక గంట సేపు మాట్లాడి గంట రెండు గంటలు మాట్లాడింది. ఏం మాట్లాడిందో తెలియదు. వచ్చిర్రు, వచ్చినాక చెప్పినట నువ్వు పిల్లల గురించి నువ్వేం ఫోర్స్ చేయకు, అటు కొంచెం టైం కావాలని అనుకు అడుగుతున్నాడు, నువ్వేం చేయవు నువ్వు ఫోర్స్ చేయకంటే నేను అప్పటి నుంచి అడగ అడగడం మానేసిందాను. ఈ మధ్యలో మళ్ళీ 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 ఒక రెండు సార్లు టచ్ చేసిరట. ఈ మధ్యలో మళ్ళీ రెండు సార్లు టచ్ చేసిరట. టచ్ చేసినా కూడా ఆమె సపాటు అట్లనే ఏమిన్నదో ఏమి ఉందో ఊపుంది. మొన్న పదిహేను రోజుల క్రితం ఏమైంది, పైన ఆఫీసులో ఉంటే పిలిపించిండు నా కిందికి. పిలిపించి ఏంటిది మామయ్య అంటే, నువ్వు ముఠాటోళ్ళ పద్ధతి పాటిస్తావా గుట్టాటోళ్ళ పద్ధతి పాటిస్తావా అని అడుగుతున్నాను. దేనికి మామయ్య ఊకే ఇది ప్రతిసారి ముఠాటోళ్ళ పద్ధతి గిటాళ్ళ పద్ధతి అని అంటే, ఆ లేదు నువ్వు ముఠాటోళ్ళ పద్ధతి పాటిస్తే తిరుంటే సగం సగం తీసుకొచ్చుకోవాలి
హాస్టల్
ఆస్తుల, గుటాటోళ్ళ పద్ధతి అయితేనేమో
ఫోన్ తీసుకోరా రాజు, ఫోన్ తీసుకో.
లింగమ్మ ఫోన్ తీసుకురా.
గుటాటోళ్ళ పద్ధతి అయితేనేమో నీ ఇష్టం అన్నాడు.
అలాగే సుష్మా చేసి.
అంటే బాబుని అన్నదంట. ఈయన మళ్ళీ ఇంకోటంటే మాకు మ్యారేజ్ ఉంది ఆమె దోషం ఉన్నందుకు మేము వారం పది రోజులు ఆగితే ఆమెనే మళ్ళీ మాకు ఫోన్ చేసి పదిహేను కోట్లు ఇప్పిస్తా అన్నది. హైట్ ఏదో తక్కువ ఉన్నందుకు మళ్ళీ ఒక ఇరవై రోజులు అయిన తర్వాత మళ్ళీ ఫోన్ చేసి ఇరవై కోట్లు అయినా సరే ఇస్తా అంటున్నారు, చేసుకోండి అంకుల్ రండి రండి అని చెప్పి ఫోన్ చేసినారు.
అక్కడే
ఫోన్ చేస్తే మ్యారేజ్ కూడా మనం తీసుకొని రానన్నా నాకు ఈయన ఫోన్ చేసినాక మళ్ళీ ఇంకోటి, నువ్వు బాబు కుజదోషం ఉందని చెప్పేసి భయపడుతుండు, రెండు సంవత్సరాల దాకా పిల్లలు వద్దంటుండు అని అన్నాడు.
అక్కడనే.
ఎవరంటారు మాట?
ఈ పెద్ద మనిషి
ఎన్ని వచ్చింది అది?
మొన్న నాలుగో తారీఖు నాడు సోమవారం నాడు సోమవారం నాడు మళ్ళీ ఇంకోటి ఏంటంటే పాపను నువ్వు లావు ఉన్నావంట, ఒకవేళ ప్రెగ్నెన్సీ అయినప్పుడు డెలివరీ అప్పుడు నీకు ప్రాబ్లం అవుతుంది అని చెప్పి భయపడుతుంది వాళ్ళు అని చెప్పేసి అన్నాడు. ఇంకా నాలుగో నాలుగో రీజన్ అంట, ఇంకొక మళ్ళీ వంతులేసి చెప్తాను రీజన్స్.
రికార్డ్ ఎందుకమ్మా? ఫోన్ రికార్డ్ ఎందుకు చేస్తారు? ఏమైంది? రికార్డ్ ఎందుకు ఫోన్లు?
నాలుగో రీజన్ ఏంటంటే
రికార్డ్ ఎందుకు ఫోన్లు ఎందుకు చేస్తారు? రికార్డ్ ఎందుకు చేస్తారు?
మీ తప్పే లేదా? ఎందుకు రికార్డ్ ఎందుకు చేస్తారు?
రికార్డ్ ఎందుకు చేస్తారు ఫోన్లు?
ఆ?
రికార్డ్.
నా పేరు మెతుకుపల్లి రవీందర్ రెడ్డి, ప్రగతినగర్ వాస్తవంలో. నా నా కొడుకు పెళ్లి two thousand twenty four April first twenty ఫస్ట్న రిత్విక్ రెడ్డి ఆకాంక్ష రొక్కం గండిగూడ వాస్తవ్యాలతో మ్యారేజ్ అయింది. ఈ ఈ మధ్య కొంచెం వాళ్ళిద్దరు మనస్పర్ధల మూలాన ఈ ఆగస్టు ఇరవయో తారీఖు మా ఇంటికి వచ్చి మాట్లాడుకుంటామని చెప్పేసి ఒక పది మంది వస్తామని చెప్పేశారు. కానీ వచ్చిన మనుషుల్లో రొక్కం కృష్ణారెడ్డి, సామ రంగారెడ్డి, మర్రి మర్రి నిరంజన్ రెడ్డి, కందాల యాదిరెడ్డి, కొలను కృష్ణారెడ్డి, ఇంకా లక్ష్మారెడ్డి, కె కృష్ణారెడ్డి, వాళ్ళ ఆకాంక్షారెడ్డి, వివేకవర్ధన్ రెడ్డి, వీళ్ళందరూ వచ్చి బండబూతులు తిట్టి మాతో బలవంతంగా చెక్కులు సంతకం పెట్టించుకున్నారు. చెక్కుల మీద సంతకం పెట్టుకున్నారు. బాండ్ పేపర్ల మీద, ఖాళీ బాండ్ పేపర్ల మీద సంతకం పెట్టించుకున్నారు. పొద్దున నాలుగు పొద్దున పది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల మమ్మల్ని కొడుతూనే ఉన్నారు. అరాచకం సృష్టించారు. పోలీసులు వస్తే వాళ్ళని మాది ఫ్యామిలీ మ్యాటర్ అని చెప్పేసి బలవంతం బయటికి పంపించేశారు. నేను ఇంకా దీని గురించి చెప్పని కూడా నాకు నోరు రావట్లేదు. అంత భయంకరంగా భయానకంగా తిట్టారు, కొట్టారు. పొద్దున నుండి సాయంత్రం కొడుతూనే ఉన్నారు. వాళ్ళు ఉద్దేశపూర్వకంగా వచ్చి మా ఇంటి మీద దాడి చేసిర్రు. మా పది మంది అని చెప్పేసి నూట ఇరవై మంది దాకా వచ్చి మమ్మల్ని అరాచకం సృష్టించిపోయారు వాళ్ళు. మాకు ఇంకా ఇంకా నేను కోలుకోలేకపోతున్నా. ఇరవయో తారీఖు నుండి ఇవాళ ఇరవై ఐదో తారీఖు ఇప్పుడు కూడా నేను అటు ఇటు అంటే మాట్లాడలేకపోతున్నా, బయటికి వెళ్ళలేకపోతున్నాను. ఇంత సృష్టించారు. ఇది అడవియా సిటీయా నేను నాకే కన్ఫ్యూజన్లో ఉన్నాను. ఇది నా మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాము. ఉప్పల్ పోలీస్ పి పిఎస్లో ఎఫ్ఐఆర్ చేయించినాము. దీన్ని మాకు న్యాయమే కావాలా. మీరు లీగల్గా ఏ ఫైట్ చేసినా నేను దానికి నిలబడడానికి సిద్ధం. నాకు నాకు ఎలాంటి దురుద్దేశం లేదు. లీగల్గా మీరు ఏం ఏం చేసినా నాకు ఏం ఇబ్బంది లేదు. కానీ ఇలాంటి అరాచకం అయితే నేను దాన్ని ఫేస్ చేయలేను. నేను నాకు ఇప్పటికి కూడా థ్రెట్ ఉంది. వాళ్ళు బయటకు వస్తే చంపేస్తా అన్నారు, ఖచ్చితంగా అన్నారు. నువ్వు ఈ ఈ మేము మేము రాయించుకున్నట్టు ఛాలెంజ్ చేస్తే నిన్ను బయట తిరగనీయం, కారు డిక్కీలో వేసుకు కాళ్ళు కట్టి తీసుకెళ్తా అన్నారు అన్నాడు ఆయన. నేనైనా నేను భయపడి నేను బయటికే వెళ్ళట్లేదు. మా కొడుకు అయితే ఆ రోజు నుండే జంప్ పారిపోయాడు. అంటే థ్రెట్ ఉంది, లైఫ్ థ్రెట్ ఉంది అంటే ఇంట్లో నుండి వెళ్ళిపోయాడు, బయట తిరుగుతున్నాడు, ఇంటికైతే వస్తలేడు. ఇది జరిగింది. ఇంకా మీకు మా మెసేజ్ చెప్తాను.
నమస్తే అండి, నా పేరు మీనా.
లవ్లీ
మా అబ్బాయి రిత్విక్ రెడ్డి, కోడలు ఆకాంక్ష రెడ్డి వీళ్ళ వివాహము ఏప్రిల్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు జరిగింది. ఆ తర్వాత పెళ్ళయ్యాక రెండు నెలలు బాగానే ఉన్నారు. ఆ తర్వాత నుండి ఇద్దరు కూడా అన్యోన్యత లోపించింది. అమ్మాయి కొంచెము అబ్బాయితో సరిగ్గా ఉండేది కాదు. దానివల్ల ఈ నేపథ్యంలో ఇట్లా ఈ మధ్య కాలంలో వాళ్ళిద్దరూ ఇంకా విడిపోవాలని అమ్మాయి వాళ్ళు నిర్ణయించుకున్నారు, అబ్బాయి వాళ్ళు కాదు. అమ్మాయి వాళ్ళు నిర్ణయించుకొని మాకు ఇంకా మా అమ్మాయి మీ ఇంటికి ఇంకా రాదు, మేము విడిపోవాలని అనుకుంటున్నాము అని చెప్పి మాట్లాడడానికి వస్తా అని చెప్పారు. వస్తా అంటే రమ్మని చెప్పాం. రమ్మని చెప్తే మేమేమనుకున్నాం అంటే వాళ్ళ కుటుంబం వాళ్ళు మేము మాట్లాడుకున్నాం. కానీ వాళ్ళు ఒక కుటుంబం కాకుండా ఒక వంద మందికి పైగా మనుషుల్ని ఇంటి మీదకి తీసుకొచ్చారు. అసలు దీంట్లో సంబంధం లేని వ్యక్తులందరూ దీంట్లో ఇన్వాల్వ్ అయినారు. సామ రంగారెడ్డి, ఇంకా నిరంజన్ రెడ్డి వీళ్ళందరూ కూడా ఈ మ్యాటర్లో ఇన్వాల్వ్ అయ్యి తల్లి తండ్రి మాత్రం లేరు పిక్చర్లో.
మళ్ళీ నిరంజన్ బయట.
అక్కడ వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు. వీళ్ళు వచ్చేసి మా మీద దౌర్జన్యం చేసి, ఇదిగోండి ఇక్కడ ఈ ఫోటోలో మాతో బలవంతంగా బాండ్ పేపర్, వాళ్ళు తెచ్చుకున్న bond paper, empty bond paper మీద మా సొంతకాలు తీసుకొని మా దగ్గర నుండి చెక్స్ బలవంతంగా సైన్ చెక్స్ లాక్కొని మాకు ఎంత రావాలో అంత మీ దగ్గర నుండి రాబట్టుకుంటాము, మేము డేట్ కూడా వేస్తున్నాము, ఈ డేట్ వరకు మీరు ఇవ్వాలి, ఇవ్వని పక్షంలో మీరు బ్రతకరు, ఏం చేసుకుంటారో చేసుకోండి, మీరు పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా మీరు నిలబడదు, ఎందుకంటే మాకు పోలీస్ ఇన్ఫ్లుయెన్స్ బాగా, పోలీస్ అనే కాదు పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది కాబట్టి మీరేం చేయలేరు అని చెప్పేసి మమ్మల్ని బాగా బెదిరించారు. అయితే ఇది జరిగాక మమ్మల్ని కొట్టి మమ్మల్ని బంధించడం వల్ల మేము ఒక రకమైన ట్రామాలోకి వెళ్ళిపోయాము. తర్వాత ఒక టూ డేస్ తర్వాత అట్లా తేరుకొని పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఎఫ్ఐఆర్ ఫైల్ చేశాము. సో ఇప్పుడు మా నా ఉద్దేశం ఏంటంటే ఎలాంటి ఏదైనా ఫ్యామిలీ ఇష్యూస్ ఉన్నప్పుడు ఫ్యామిలీసే పరిష్కరించుకోవాలి, కానీ ఈ పార్టీ వాళ్ళు, ఈ పొలిటికల్ వాళ్ళు వీళ్ళందరూ ఇలాంటి వాటిలో కలగజేసుకోవడం వల్ల ఒక హెల్దీ రిలేషన్షిప్ అనేది దెబ్బతింటుంది. దీన్ని గుర్తించి ఏదైనా సమస్యలు ఉంటే లీగల్గా వెళ్ళాలి కాబట్టి దీనికి సంబంధించిన అధికారులు కానీ అఫీషియల్స్ కానీ అందరూ కూడా దానికి తగిన చర్యలు తీసుకుంటే మాకు జస్టిస్ జరుగుతుంది.
మాకైతే నమస్కారం అండి. నా పేరు రవీందర్ రెడ్డి, రామంత ప్రగతి నగర్ రామంతపూర్ వాస్తవ్యుని. మా అబ్బాయి పెళ్ళి ఏప్రిల్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో ఆకాంక్షారెడ్డి రొక్కం అనే అమ్మాయితో జరిగింది. ఈ మధ్యకాలంలో వాళ్ళు మనస్పర్ధల మూలాన మేము డ్రాప్ అయి అంటే మేము డ్రాప్ అయిపోతామని చెప్పి సంప్రదింపులకని వచ్చి మ్యాట్రిమోనియల్ ఇష్యూ మూలాన సంప్రదింపులకని వస్తామని చెప్పి పది మంది వస్తామని చెప్పేసి ఒక నూట ఇరవై మంది వచ్చి మా ఇంటి మీదకి దౌర్జన్యంగా దాడి చేసి అనా అనాగరికంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టి కొట్టి హింసించి పొద్దున పది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు మమ్మల్ని బాత్రూమ్ కూడా వెళ్ళనీయకుండా, మంచినీళ్ళు ఇవ్వకుండా, భారీ అంటే భారీ అంటే వాళ్ళంతా ఉద్దేశపూర్వకంగా వచ్చి కొట్టడం, మమ్మల్ని మా దగ్గర నుండి బాండ్ పేపర్లు సంతకాలు చేయించుకొని చెక్కులు నాలుగు చెక్కులు సంతకాలు చేయించుకొని తీసుకొని మమ్మల్ని రో మళ్ళీ ఏమన్నా నువ్వు ఈ దానికి ఛాలెంజ్ చేస్తే మాత్రం మిమ్మల్ని తీవ్ర పరిమాణాలు తీవ్రంగా ఉంటాయని బెదిరించాడు. సామ సామ రంగారెడ్డి, మర్రి నిరంజన్ రెడ్డి, రొక్కం కృష్ణారెడ్డి, కందల యాదిరెడ్డి, కొలను కృష్ణారెడ్డి, ఆకాంక్షారెడ్డి.
ఎవరు ఈ సామ రంగారెడ్డి ఎవరు?
రంగారెడ్డి ఎవరు అంటే వాళ్ళ కజిన్ అవుతాడండి, కృష్ణారెడ్డి గారి కజిన్ అవుతాడు. రొక్కం వివేకవర్ధన్ రెడ్డి, రొక్కం ఇంకో కృష్ణారెడ్డి ఉన్నాడు, ఇంకో లక్ష్మారెడ్డి ఉన్నాడు. మొత్తం నూట ఇరవై మంది వచ్చారు. వచ్చి మమ్మల్ని పొద్దున నుండి సాయంత్రం వరకు మంచినీళ్ళు బాత్రూమ్కి వెళ్లకుండా కూడా బా బా గొడ్డున బాదినట్టు బాది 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 రూమ్లో వేసి తలుపు పెట్టారు. మేము కాలనీ వాళ్ళని కూడా ఎవరు రానియలేదు. దగ్గర దగ్గరగా వంద కార్లలో నూట ఇరవై మంది వచ్చారు. మా మా ప్రమేయం లేకుండా మా ఇంటిని మొత్తం కబ్జా చేశారు. ఫస్ట్ రోడ్డు మీద మాట్లాడారు, తర్వాత వరండాలో మాట్లాడారు, తర్వాత మొదటి రూమ్లోకి వచ్చారు, ఫస్ట్ ఫ్లోర్కి వచ్చారు, సెకండ్ ఫ్లోర్కి వచ్చారు, బాత్రూంలోకి వచ్చారు, బెడ్రూమ్లోకి వచ్చారు. మేము ఎంత ఆవేదన పడి కాళ్ళు కాళ్ళు పట్టుకుంటామన్నా వదలలేదు. ఇది మనం నాకు అప్పుడు అనిపించింది ఏంటంటే, ఇక నేను వాళ్ళతో చెప్పాను కూడా, మీరు ఇలానే ప్రెషర్ చేస్తే నేను చచ్చిపోతాను కూడా చెప్పాను. అంటే అప్పుడు కొంచెం కొంచెం వాయిస్ తగ్గారు వాళ్ళు. అప్పుడు వాళ్ళు తగ్గి నేను చెప్పాను, ఇది మనం కూర్చొని సామరస్యంగా సంప్రదించు చేసుకుంటే బాగుంటుంది అంటే, నువ్వే నీదేంద్రా నువ్వేంద్రా చెప్పేది, మేము చెప్పిందే నువ్వు రాయాలా, మేము రాసిదే నువ్వు సంతకం పెట్టాలా అంతే చెప్పి అనాగరికంగా, అతి క్రూరంగా, దారుణంగా, అసలు అడవిలో అడవిలో మనుషుల కన్నా అన్యాయంగా మమ్మల్ని హింసించారు.
అంటే ఇంత ఇంత జరుగుతున్నా మీరు పోలీసు ఇట్లా ఫోన్ చేసారా?
నేను లేవలేక ఇన్ని రోజులు బట్టి పోలీసులు అన్నిటి ఫోన్ చేసామండి. వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి లోపలికి వచ్చి నలుగురు వచ్చారు. వచ్చి బాబు ఇది ఫ్యామిలీ మ్యాటరు, నువ్వు మీరు మీరు కూర్చొని సెటిల్ చేసుకోండి అని చెప్పి కామ్గా వెళ్ళిపోయారండి. మేము వాళ్ళని కూడా వేడు వేడుకున్నామండి, మా ప్రాణా మా ప్రాణానికి హాని ఉంది, మమ్మల్ని చంపేస్తారండి అని కూడా నేను బతిలాడినాను. లే లే అట్లాంటిది ఏం జరగదు, మేము రాసుకుంటాము, మామూలుగా రాసుకుంటామని చెప్పేసి మమ్మల్ని బదల బలవంతంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టి ఏం మాట్లాడని మాట్లాడితే కొడుతున్నారు, మాట్లాడితే కొడుతున్నారు. అసలు నేను భారతదేశ హైదరాబాద్లో ఉన్నానా పాకిస్తాన్ హైదరాబాద్లో ఉన్నానో నాకే తెలియలేదు. నాకు ఇలాంటి సంఘటనలు కూడా నాకు నా జీవితం నా యాభై ఏడు సంవత్సరాల వయసులో ఇంతటి దురాగతాన్ని నేను ఎక్కడ కని విని ఎరగలేదు. అది నా నా కర్మ కొద్దీ నాకే జరిగింది. నేను నేను ఒకటే ఒకటి కోరుకున్నా, నాకు న్యాయం జరగాలి. నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను. నాకు ఒకటే ఒకటి వేదన, లీగల్గా వెళ్ళమనండి, అఫీషియల్గా వెళ్ళమనండి, నేను ఎంత దానికైనా నేను సిద్ధం. నేను ఇంతకన్నా ఏం నాకేం అక్కర్లేదు, నాకు ఇబ్బంది లేదు. నా నా కాలనీలో వచ్చి నా పరువు తీసి నన్ను అందరి ముందు క్షమాపణ కోరిపించుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మా ఆ మాటలు చెప్తే కూడా చెవుల్లో రక్తాలు వస్తాయండి. అంత భయంకరమైన మాటలు అన్నారు. నేను ఎంత ప్రాధేయపడ్డా నన్ను మాత్రం వదలలేదు. నాకైతే మీ మీడియా తరఫున నేను ఒకటే ఒకటి కోరుకుంటాను, నాకు న్యాయం జరగాలి. ఆ మా మా పేపర్లు మాకు ఇచ్చేయాలి, మా చెక్కులు మాకు ఇచ్చేసేయాలి. వాళ్ళు లీగల్గా వెళ్ళి ఏ యాక్షన్ అనేది తీసుకోమండి. నా తప్పు ఉంటే నన్ను దండించండి, నన్ను శిక్షించండి, నేను దేనికైనా సిద్ధమే. నేను ఎందుకంటే నేను ఎవరి పిల్ల అయినా పిల్లలే, వాళ్ళ అమ్మాయి మా అబ్బాయి పిల్లల భవిష్యత్తు దృష్ట్యా నేను చెప్తున్నాను. నేను అది ఇంతకన్నా నేను చెప్పదలుచుకోలేదు. నేను ఐదు రోజులు నేను బయటికి వెళ్ళలేను, నాకు థ్రెటన్ ఉంది, నేను నన్ను చంపేస్తాను అప్పుడు వార్నింగ్ ఇచ్చారు. నేను బయటికి వెళ్ళట్లేదు, నా కంపెనీ నా కంపెనీకి కూడా వెళ్ళలేకపోతున్నాను నేను. అంటే ఒళ్ళు కూడా సహకరించలేదు, కొట్టిన దెబ్బలు కూడా తగ్గలేదు. నేను ఇంతకన్నా అయితే నేను చెప్పలేనండి, నాకు నోట్లో మాటలు కూడా రావట్లేవండి. నేను హాస్పిటల్కి వెళ్ళాను, రిబ్స్ బాగా దెబ్బ తాకి మా పిల్లోడికి కొడితే ముక్కు పగిలిపోయింది. అంత అంత ఆటవికం ప్రదర్శించారు కానీ ఏం లేదు. అందులో మెయిన్ వాళ్ళైతే సామ రంగారెడ్డి, మరి నిరంజన్ రెడ్డి, వాళ్ళ బావలు యాదిరెడ్డి, కృష్ణారెడ్డి, జగన్మోహన్ రెడ్డి, మదన్మోహన్ రెడ్డి, వీళ్ళందరూ వాళ్ళు చూస్తున్నారు, తమాషా చూస్తున్నారు కానీ ఏమంటలేదు. వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు, వాళ్ళు వాళ్ళు గొడవ చేస్తున్నారు, మళ్ళీ మమ్మల్ని కొడుతున్నారు. ఒప్పుకోవట్లేదు, తట్టుకోవట్లేదు. అరే నిన్ను వదిలేదే లేదురా, నిన్నేం చేయాలో అది చేస్తామంటున్నారు. భయపాత్ర గురి చేసి నన్ను నోటి మాట లేకుండా చేశారు. నేను నాది నా నాది డీసెంట్ ఫ్యామిలీ, నాది నేను చెప్పుకోవడం కాదు. నేను మొదటి నుండి టూ థౌజండ్ ట్వంటీ వన్ నుండి నేను కంపెనీ నడిపించుకుంటున్నాను. నా మీద యాభై మంది బతుకుతారు ప్రత్యక్షంగా, ఒక వంద మంది పరోక్షంగా బతుకుతారు. నేను న్యాయం చేయడమే తెలుసు కానీ నాకు అన్యాయం ఎప్పుడూ జరగను. ఎప్పుడైనా ఆ అమ్మాయికి అన్యాయం జరిగిందంటే నేను ఏది ఏ శిక్షకైనా సిద్ధమని నేను సభ మీ మీ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ఇంతకు మించి నాకు ఏం అక్కర్లేదండి.
అంత ఎడ్యుకేషన్ అంతా దెబ్బతిండిపోయింది. ప్రిపేర్ అవుతున్నాడు ఎగ్జామ్స్కి, అంత డిస్టర్బెన్స్.